హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నేను అన్నమాట తప్పద్దు, అబద్ధం ఆడదు, తప్పకుండా ఇవల్ల అన్నమాట ప్రకారం రాజ్యం అతనికి అప్ప చెప్పాలి, దేశం అతనికి అప్ప చెప్పాలని అన్నాడు. అప్పటికప్పుడు అమ్మవారి మళ్ళా వినిపించి ఊరందరినీ ఆ రాజ్యం లోపల ప్రజలందరూ వినిపించి, నేను ఒక తప్పు చేసిన అయ్యా ఆట ఆడదామని మొదలుపెట్టి ఆట లోపల రాజ్యం వదిలిపెట్టినా, నేను రాజ్యం పోగొట్టుకున్నా, దేశం పోగొట్టుకున్నా కాబట్టి ఇవాళ ఈ బ్రాహ్మణయ్య మీకు రారాజు అన్నాడు. ఆగో అయ్యలాల ఇవాళ నన్ను చూసుకున్నట్టు బ్రాహ్మణయ్య చూసుకోమన్నాడు. బ్రాహ్మణయ్య వేడికొచ్చి, ఓ బ్రాహ్మణయ్య, ఈ ప్రజలు నా వాళ్ళు, ఇవాళ నేను ఎట్లా దానం చేసి అట్లా దానం చేసి ప్రజలను మంచిగా చూసుకోమని చెప్పి తలనాలకేసిండు. ఇప్పటికైనా అప్పటికైనా ఓడిపోయిన ఓడు చూడు అవలా ముఖం చిన్నగా వేసుకొని తరణాలకేసి ఆ తరణాలకేసినాడు రారాజు. ఇక తరణాలకేసినాడు రారాజు. ఇక వాడాల పొద్దు చూడు రారాజు. ఇక మేడాల పొద్దు చూడే నారాయణుడు. ఇక రాజు వస్తా ఉన్నాడు రా ఓ దేవుడా. అవి ఏడేడు మేడలు రా నారాయణ. ఇక బలుకు బలుకు బిడ్డలు రా ఓ దేవుడా. ఇక భవనాల వేదిక వచ్చే రారాజు.
భవనాల బేడికచ్చే రాజు
బామా
చలో చలో చలో, లేట్ అవుతుంది.
ఓ బామా,
నా బావరావు చిన్నదాన నా భార్య
మీ భర్త మీరు కనబడద్దు నాకు.
బావరాల ధర్మవాది ధర్మవాది,
నా బావరావు ధర్మవాతి ధర్మవాతి
ఇక ఎక్కడనే ఉన్నావమ్మా ఓ బామా?
ఎక్కడనే ఉన్నావమ్మా ఓ బామా.
మీ పెళ్ళ మీద ఉన్న నగలన్నీ బయట పెట్టు.
బామా ఎక్కడున్నవారి ఎలుగెత్తి కీక పెట్టంగానే ఏడేడు మేడలున్న ధర్మవాది భర్త పేరు గిద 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 గురికొచ్చే.
భర్త పేరు సందర్భంలో ఉరికొచ్చారు కానీ
భర్త పేరు గురికొచ్చి భర్త ముఖం చూడంగా చిలకలాంటి ముఖం చిన్నపోయి ఉన్నది, అవసరాంటి ముఖం వాడిపోయిన సందం ఉన్నది. ఎన్నడు రాజు ముఖం లోపల నిండు తేజస్సు ఉండేది. ఇవల్ల ఆ రాజు చిలక పోయి చిన్నకాంతుడా ఎప్పుడు ఆ మేడలు కనబడ్డాడో.
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా, నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నీ శ్రీకరంటి ముఖమయ్యా ఓనాదా,
నీ శ్రీరాంటి ముఖమయ్యా ఓ నాదా,
నా చిన్నవాయి ఉన్నదయ్యా ఓనాదా,
ఇక చిన్నవై ఉన్నదయ్యా ఓ నాదా,
నీ అవసరాంటి ముఖమయ్యా ఓనాదా,
నీ అవసరాన్ని ముఖమయ్యా ఓ నాదా,
నా వాడిపోయి ఉన్నదయ్యా ఓనాదా,
ఇక వాడిపోయి ఉన్నదయ్యా ఓ నాదా,
నీకు ఏమి కష్టం వచ్చినాదే ఓనాదా,
నీకు ఏమి కట్టడం వచ్చినాదే ఓ నాదా,
నీకు ఏమి బాధలు వచ్చినాయి ఓనాదా,
నీకు బాధలు వచ్చినాయి ఓ నాదా,
నీ బాధ నాతోడు చెప్పు ఓ నాదా,
నీ బాధ నాతో చెప్పే ఓ నాదా,
నీ భార్య నేను ఉన్నా ఓ నాదా.
నీ భార్య నేను ఉన్నా ఓ నాదా.
అందుకొరకే అన్నారు నాదో, సతికి ఆపదస్తే పతి అన్నారు నాదా, పతికి ఆపదస్తే సతి అన్నారు.
బామ్మ ధర్మవతి
భర్తకు కష్టం వస్తే భార్య ఆదుకోవాలి, భార్యకు కష్టం వస్తే భర్తకు చెప్పుకోవాలంటారు నాదా. ఓ నాద నంది ధర్మరాజా, ఎన్నడూ లేని నాదో మేడ కింద బాధపడుతున్నావు నాదా, నీ నీలారి కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి నాదా, నీ బాధ నాతో చెప్పు ఓ
బామ్మ
నీ బాధ నాతో చెప్పు ఓ నాదా,
నాదా, నీ భార్య నేను ఉన్నావో నాదా.
నీ భార్య నేను ఉన్నా ఓ నాదా.
అయ్యో బావ రావే బావ బావ ధర్మావతి,
బావరాయే బాబా బామ ధర్మావతి
బామ ధర్మావతి,
బావ రావే బావ బావ సిన్నారా,
బామరావే బామ బామ చిన్నాదానా,
నేను చెప్పుతున్నా మాట చెవునందు పెట్టు,
చెబుతున్నా మాట చెవునందు
నాదా.
నేను అనబోయే మాట నువ్వు ఆలకించు.
పెట్టు, అనవయ్యే మాట నువ్వు ఆలకించు.
మన రాజ్యం ఓడుకున్నదమ్మా నా భార్య,
శివ శివ
మన రాజు ఓడుకున్నదమ్మా నా భార్య,
మన దేశం ఓడిపోయినానే ఓ బావ,
నేను దేశం ఓడిపోయినానే
పోయినానే ఓ బామ,
మన రాజ్యం వదిలి పెట్టి నా భార్య,
మన రాజ్యములు పెట్టి నా భార్య,
మన కొడుకుల పట్టుకొని ఓ బావ,
మన కొడుకుల పట్టుకొని ఓ బామ,
రాజ్యం ఓడిపోయినా దేశం ఓడిపోయినా ఆ బ్రాహ్మణయ్య రాజ్యం గెలుచుకున్నాడు, దేశం గెలుచుకున్నాడు.
అయ్యయ్యో
ఒక్క మాట అన్నాడు, ఓడిపోయినా నీ ముఖం కూడా నీ ఆడపిల్లల పట్టుకొని 12 ఏళ్ళ దాకా నీ ముఖం నాకు రూపనీయకన్నాడు బావ. నేను చేసిన తప్పుకు నువ్వెందుకు శిక్ష అనుభవించాలి బాబు? అందుకొరకే నేనే 12 ఏళ్ళు ఈ రాజ్యం ముఖం చూడ, ఈ దేశం ముఖం చూడ, నేను ఏ అయ్య కన్నా పాలేరు ఉండి కూలినాలు వేసి బతుకుతా గాని మన కొడుకుల పట్టుకొని ఓ బావా,
మన కొడుకుల పట్టుకొని ఓ బామ,
మన కొడుకుల పట్టుకొని నా భార్య
మన కొడుకుల పట్టుకొని నా భార్య,
మీ తల్లిగారి ఇంటికే ధర్మవతి,
నీ తల్లిగారి ఇంటికమ్మ ధర్మవతి,
నీ తల్లి గారి ఇంటికమ్మా ధర్మవతి
మీ తల్లిగారి ఇంటికమ్మా నా భార్య,
నీ తల్లిగారి ఇంటికమ్మ నా భార్య,
ఇక నువ్వు వెళ్ళి పోరాదే ఓ బావా,
అయ్యో నువ్వు వెళ్ళిపోరాదే ఓ బామ,
ఇక నువ్వు వెళ్ళి పోరాదే ధర్మవతి.
అయ్యో నువ్వు వెళ్ళిపోరాదే ధర్మవతి.
ఆదా
బామ్మ
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో నాదరావు ప్రాణనాథా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నువ్వు ఎంత మాట అంటివయ్యా ఓ నాదా,
నువ్వు ఎంత మాట్లాడి అయ్యా ఓ నాదా,
ఓ నాదా పరమేశ్వరా,
బామ్మ
ఎండి వేదము భార్గవ దూదము లోపల పచీసులాడ లోపల రాజ్యం ఓడిపోయినాము, దోషం దేశం ఓడిపోయినాము అంటున్నావు నాదో. నువ్వు చేసిన తప్పుకు నేను ఎందుకు బలి కావాలి? ఇద్దరు కొడుకులు తీసుకొని నా తల్లిగారి పట్టణం నువ్వు అంటున్నావయ్యా.
అవునమ్మా.
ఓ నాదా, నా తల్లిగారి పట్టణము నువ్వు అంటున్నావు నాదో. అన్ని తీర్లా ఉన్నప్పుడు సంసారం చేసింది ఆడిది కాదు, ఏమి లేకున్నా భర్తను పట్టుకోని సంసారం వెళ్ళదీసిందా అని ఆడిది అంటారు నాదా. ఓ నాదా, కొడుకుల తీరుకోని నా తల్లిగారి పట్టణం పోతే ఆకలైన నా కడుపుకు నేను పరమాన్నము నివేదించరాదో. అడవి లోపల నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోయి ఆకలైన కడుపుకు అట్టాకు తింటవా, రూపైన కడుపుకు వచ్చాకు తింటవారయ్యా. నా తల్లిగారి ఇంటికాడ ఓ నాదా, నా తల్లిగారి ఇంటికాడ ఓ నాదా, పట్టు పరువుల మీద ఓ నాదో. అయ్యో నేను అలా వండుకుంటే ఓ నాదా, నువ్వు అడ్డోడ వడిలో నా ఓ నాదా, ఆ పలుకురాళ్ళ నాదా ఓ నాదా. అయ్యో నువ్వు వండుకుంటావానే ఓ నాదా, నేను ఎడ్డివాడు మగాడాని ఓ నాదా, నేను ఎక్కిరియవోలేదే ఓ నాదా, నేను గుడ్డివాడు మగాడాని ఓ నాదా,
గుడ్డివాడు మగాడాని ఓ నారా,
నేను ఉసిరిమియవోలేదే ఓ నాదా.
గుడిపియ ఓ నారా.
ఏంద్రా ఈ గుసగుస బిసి బిసి?
నీ అక్క ముసలోడు బాగా బాసిందే.
పెళ్ళాన్ని చూసి మొగడు, మొగాన్ని చూసి పెళ్ళాము, మొగడో మొగడో భుజం ఎక్కి దిగడో అన్నట్టు నీకే ఉన్నాడే మొగడు.
అయ్యా
ఈ పత్రం ఏమందిరా?
నీ అవ్వ బిడ్డంది.
ఏ bloody idiot nonsense fellow.
నీ అవ్వ ముసలోడా ఏడ దేశం సంపాదించరా నీ అవ్వ?
నీ అవ్వ దేనికి సంపాదించింది? నీ అయ్య దేనికి సంపాదించింది?
ఈ బాడకాలు లేడ మోకాలు లేడ బోరవాడరు.
అరే మా రాజు రాజ్యం, మా రాజు దేశం.
ఏమైందిరా ఇది?
అయ్యా బ్రాహ్మణయ్యా, నీదేనయ్యా ఈ రాజ్యం.
మరి నా పట్టవల ఏందిరా ఇంతసేపు నువ్వు ఉండు?
అయ్యా నా భార్యకు నేను
అయ్యా
ఓడిపోయినోని ముఖం నా పట్టవల కన్నవాడంత అప్పుడే చెప్పిన 60 నిమిషం లోపల అవతల పడాలని పిల్లలు పోరగాని ఎంబడి పెట్టుకొని
లంజ కొడుక వచ్చినట్టు వచ్చినావు, బంగారం వసంత రాజును ఓడుకున్నావు.
కొడుక
ఏ ఊరో లంజ కొడుకని
లంజ కొడుక అంటే పెద్ద మనిషి కొడుక అన్నట్టు.
2 లీటర్ల పెట్రోల్ వేసి పెట్రోల్ తెచ్చి నీ మీద పోసి అగ్గిపుల్ల అంటుపెట్టింది అనుకో.
పందిని గమనించినట్టు కావాలి. బే ఇడియట్ బెడిపూడు రస్కల్ బిస్టర్ సిగరెట్ డబ్బినా బయట
10 డబ్బి.
ఆడు గందుకోరకే పందిరి గవరించినట్టు గవరిస్తేనే అది బోడగుండ అయింది. అట్లా గవరించుకుంటే అనుకుంటే
చల్.
అయ్యా
ఏ ఆడు
ఆ ఆ బ్రాహ్మణయ్య అన్నాడు, ఓడిపోయిన ముఖం నేను చూడ, ఎల్లు ఎల్లు అని,
చూడద్దు. నీ పోరగాళ్ళు ఆ ఇద్దరు పోరగాళ్ళని ఎంబడి పెట్టుకొని, నీ పెళ్ళాన్ని ఎంబడి పెట్టుకొని ఎంబడే తక్షణమే జావ్.
ఎల్లు
తాతయ్య
ఎల్లు అని అంటే ఆ ధర్మవతి
కాసేపు ఉండదు. ఏ అవన్నీ తీసి అక్కడ పెట్టు.
తాత
ఇగో నీ పెళ్ళం మీద పట్టు చీర ఉన్నది, నగలు ఉన్నాయి, బంగారం ఉన్నది, ఎండు పోరగాళ్ళ మీద పట్టు బట్టలు ఉన్నాయి, అని చేతికి గడియారం కూడా ఉన్నది. అవన్నీ తీసి అక్కడ పెట్టు.
నువ్వు మా బట్టలు మొత్తం విడిచిపోవు.
ఏముండదు.
బట్టలు పెడితే మేటలు రా నాయనా.
నార వస్త్రాలు కట్టుకోవాలి.
ఇంకా పాడుగాను కదరా ఈ సరి తప్ప.
ఆ ఇద్దరు పిల్లగాళ్ళు చక్రవర్తి విక్రవర్తి
కమ్మల బుట్టాలు తీసి అక్కడ పెట్టుకో.
ఏం చేసుకుంటావు నువ్వు? పెట్టుకుంటావురా?
ఎందుకురా నీకు బంగారం కదా అది.
ఆ చక్రవర్తి విక్రవర్తి
ఈ పట్నంలో ఉన్నాయని నాయే.
బడికి పోతున్న పిల్లగాళ్ళు తయారు చేసింది ఆ ధర్మవతి. పలక బలపాలు చేతికిచ్చి బడికి పోరు బిడ్డ అని అన్నం పెడతానని
పోతాం పోనాయన,
ఆచరణ చేస్తే మళ్ళీ లేట్ చేస్తే మళ్ళీ.
మేము పోతాం ఆయన పోయి.
అన్నం పెడతానని అప్పుడే పిల్లగాళ్ళకి అన్నం పెడతానని ఆ తల్లి ఆ పొయ్యి మీద ఉడికిన అన్నము ఆ అన్నం కుండ దించి ఆ పిల్లలు పెడతానని అంటే అప్పుడు బ్రాహ్మణ అయ్యాడు, రే పొయ్యి మీద కుండ అండిన కుండ కూడా నువ్వు నీకు బాగిలేదురా, సప్పుడేకుంటా బొమ్మని అంటే ఇద్దరు పిల్లల ముఖం చూసింది ధర్మవతి. కొడుకా అండిన అన్నం కూడా మనకు బాగి లేకుండా అయిపోయారని చెప్పి ఇద్దరు పిల్లగాళ్ళ పట్టుకొని ఆ ఊరు వెళ్తుంటే ఇద్దరు పిల్లగాళ్ళు ఆకలి ఆకలి అంటారు.
ఎంతటి వాళ్ళకు ఎంత కష్టం వచ్చనే అమ్మా, ఓ దేవుడా. ఓడలు బండ్లైతాయి, బండ్లు ఓడలైతాయి, రాజు కింకరుడైతాడు, కింకరుడు రాజైతాడు అట. ఉన్ననాడు నవరాదు మానవుడు, లేనినాడు ఎడవరాదన్నరయ్యా. కలిమి లేమిని రెండు కావడి కుండలన్నారు. కలిమి అంటే కలిగి ఉండుట, లేమి అంటే లేక బ్రతుకుడు. ఉన్ననాడు ఒక తీరే ఉండాలి మానవుడు, లేనినాడు ఒక తీరే ఉండాలనయ్యా. నారానంది ధర్మరాజా, ఈ రోజు మనకి రాజ్యం బాకీ లేదు నాదో. మన కొడుకులు తోలుకోని మన వల్ల అడిగి పాలాయ కాలం వచ్చేలా. నాదా ప్రాణేశ్వర, మన గురాకు ముందు నాది ఎందరో మహానుభావులు కష్టపడ్డారు ఈ చరిత్ర లోపల. ఎందరో మహానుభావులు కష్టపడిన వాళ్ళు ఎందరో ఈ భూమి మీద లేరానయ్యా.
రామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున బ్రతుకలేదా. నల చక్రవర్తి మహారాజు, నల చక్రవర్తి మహారాజు నాతి నడివిల నిలిచి ఏడ్చి నడుముల నెల్ల వెతుకలేదా. తన హరిశ్చంద్రుడు తన గుణపయుతాను పంచముని ఇంటిలో బతుకలేదా. ఎవరి లిఖిత ప్రాప్తంబు ఎట్లు గలదో కాలమెప్పుడు నొక రీతి గడవబోదు. భీముడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప. అయోధ్య నగరాన్ని పరిపాలన చేసిన వాడు త్రిశంకుని కొడుకు సత్య హరిశ్చంద్రుడు. ఏ హరిశ్చంద్ర ఎక్కడున్నా అని సత్యమయ్య అని అన్ననాడు విశ్వామిత్రుడు. ఇచ్చిన మాట కొరకు కట్టుబడిన వాడు హరిశ్చంద్ర మహారాజు తుదకు భార్యను తోలుకొని, భార్య చంద్రవతి దేవి ఒక కొడుకు లోహితాక్షుణ్ణి తోలుకొని మరలేక అద్దు అని అడవి లోపల ఎన్నో కష్టాలు పడలేదు, ఎన్నో బాధలు పడలేదా. కాశీపురి పట్టణం లోపల చేసుకున్న భార్య చంద్రవతి దేవిని బ్రాహ్మణుల దాసిరికానికి అమ్ముకోలేదా. ఒక్క కొడుకు లోహితాక్షుడు అమ్మా నేను బాబు దగ్గర ఉండనే నీ ఎంబడిస్తాడా అని తల్లికి పిల్ల వాసినట్టు పిల్లకు తల్లి వాసినట్టు ఎన్నో కష్టాలు పడ్డాడు అంతటి హరిశ్చంద్ర మహారాజు. కాశీపురి పట్నం అంటే ఎలివాడ పట్నం అంటే మాదిగ గూడెం లోపల మాదిగ వీరబాహుని సేవ చేసిండు హరిశ్చంద్రుడు. ఒకనాటి కాలంలో మాదిగ వీరబాహుడు కడ నిండా కళ్ళు తాగి వైక్కు వైక్కు అని కక్కుతే నన్ను కొన్న తాత బాధపడతండా అని ఇద్దరు భార్య దగ్గరికి వస్తలేదు, అనగన్న పిల్లల దగ్గర రాపోతే నన్ను కొన్న తాత బాధపడుతున్నాడా అని దోషిని బట్టి కక్కిపు కక్కుతుంటే ఎత్తిపోసిండు హరిశ్చంద్ర మహారాజు. అంతటి హరిశ్చంద్ర మహారాజు తుదకు కాశీపురి పట్టణం లోపల కట్నాల గడ్డకు తాను కాటి కాపరిగా పని వేయలేదా అమ్మా.
అంతటి హరిశ్చంద్ర మహారాజుకు కష్టము తప్పలేదు, చంద్రమతి దేవికే దాసరికము తప్పలేదు. ఒక్క కొడుకు పాము కాటికి బలైపోయిండు అంతటి ఆలోహితాక్షుడు.
పుత్రశోకం కొడుకా కొడుకా.
ఆ చూడు ఎవ్వలారో, కన్నోళ్ళు భూమి మీద ఉన్నప్పుడు కడుపులో పుట్టినోళ్ళు కన్నోళ్ళ కళ్ళ ముందర చచ్చిపోతే కన్న వాళ్లకు కట్నముల పడదాకా దుఃఖం పోదాట. కొడుకా లోహితాక్ష పాము కాటేసినాడు కొడుక అమ్మాని ఎన్నిసార్లు అన్నవో నాన్న అని ఆ తల్లి పుత్ర శోకము ఎన్ని బాధలు పడలేదు, ఎన్ని కష్టాలు పడలేదు చంద్రవతి దేవి. కన్న తల్లి చూడుండ్రి ఎవ్వలాలా ధర్మపతి దేవి ఏమన్నది, నాదా నంది ధర్మరాజా, హరిశ్చంద్ర మహారాజు కన్నా నువ్వేమి గొప్పవారివి కాదు నాలో, ఆ చంద్రమతి దేవి కన్నా నేనేమి గొప్పదాన్ని కాదు, ఆ ఏడేళ్ల పిల్లగాడు లోహితాక్షుని కన్నా మన పిల్లలేమి గొప్ప వాళ్ళు కాదు నాదా. విధి రాసిన రాత తప్పి విధాత తరము కాదు నాలో, తోలు కింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మరాత. సాట్ల పడ్డ నాటి గీత కట్టముల పడ్డ తప్పది. నాదా మన బతుకు ఎంతకున్నదో
ఇలా దుర్గవ్వ కొడుకులు చచ్చిపోయినట్టు మనం
ఆత్మగల్ల చూడు. జిల్లెల్ల వారిల్లల్లా తల్లి దుర్గవ్వ తన కొడుకుల కన్నది బిడ్డల కన్నది. అయ్యో కడపలో పుట్టినోళ్ళు చచ్చిపోతే ఆ తల్లి రంది పెట్టుకున్నది. మనిషికి రందే పెద్ద రోగమాట. తేలుడితే మందున్నది, బావగడితే మందున్నది, కానీ మనోవ్యాధికి మందు లేదు. రంది పెట్టుకున్న మానవుడు పచ్చి గోడకు తీసినట్టు, దీపముల సవరి గుంజినట్టు లోపల కూలిపోతాడాట మానవుడు. ఆ కన్న తల్లి దుర్గవ్వ ప్రాణం పోవంగా విరవిర విరవిర కొట్టుకొని ప్రాణం పోవంగా, నా బిడ్డల నేను పోతున్నానన్నదా, నా అల్లున్న నేను పోతున్నానన్నదా, నా మనవలు నా మనవరాళ్ళు నా బలగమా నేను పోతున్నానన్నదా తల్లి దుర్గవ్వ. కన్న తల్లి దుర్గవ్వ ప్రాణం పోవంగా తన కన్న పిల్లల మీదికి ప్రాణం ఎట్లా కొట్టుకున్నదో. నాదాయ మనం మాట తప్పద్దు, నాదా మడివ తిప్పద్దు, మాట తప్పినట్టయితే నాదో మన తల తీసేసుకున్నట్టు అన్నది ధర్మపాతి.
ఆ ఇద్దరు పిల్లలు అమ్మ ఆకలి,
అగడుండి అవ్వలారో, భర్త మాట భార్య జవదాటది, భార్య మాట భర్త జవదాటదు. ప్రపంచంలో ప్రజలు ఎవరారు కొంతమంది ఉంటారు బంగారు తల్లులు. భర్త ఒకవేళ ఎల్లి ఎల్లక సంసారం లోపల ఏదన్నా అప్పు చేస్తే నేను చేసినా నా భర్త చేసిందని తప్పించుకునేటోళ్ళు ఉంటారు కొందరు. భర్త చేసిన పైన భార్య అనుకోవాలి, భార్య చేసిన పైన భర్త అనుకోవాలి. ఇద్దరు భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం మెచ్చునన్నారు. సతి పురుషులు ఏకమైతే స్వర్గలోకం మెచ్చన్నారు. నాలాయ మన పిల్లలు తీసుకొని పోతున్నామని ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళంగా ఆ ఇద్దరు పిల్లలు అమ్మా నాకు ఆకలైతుంది, అమ్మా బడికి పోయి ఇంటికి వచ్చే వరకు అమ్మా మాకు బంగారు పల్లెములా మాకు గోరు ముద్దలు పెట్టేదానివే, అమ్మా మాకు ఆకలైతుంది, లాత బేగులు లోదలు పడుతున్నాయే, కరెంటు తీగలోన బేగులు మరకలు పడుతున్నాయి అని ఇద్దరు పిల్లలు విలవిల్లాడుతండ్రు చూడండి అమ్మలారో.
అమ్మ ఆకలి, బడి
విరగన్న కాకలైతే తల్లి దగ్గరికి వచ్చి తల్లి కొంగు పట్టుకొని ఏడుస్తారు కానీ తండ్రి దగ్గరికి ఏ కొడుకు రాడు. ఆ పిల్లలు ఆ తల్లి కొంగు పట్టుకొని ఏడుస్తుంటే కొడుకా చక్రవర్తి, నా కొడుకు విక్రవర్తి, మన ఏమి బతుకులాయరా కొడుకరారా కన్న కొడుకా, కొడుకరారా కన్న కొడుకా, దయగల్లా కొడుకరా, కొడుకరారా కన్న కొడుకా, కొడుకా
అమ్మా ధర్మావతి
కొడుకరారా కన్న కొడుకా, కొడుకరారా కన్న కొడుకా, దయగల్లా కొడుకరా, కొడుకరారా చక్రవర్తి, కొడుకా.
కొడుకరారా చక్రవర్తి
దొంగిలా సాలుపోసి గుల్లెడు గుల్లగన్న గురిగడు కట్టుకొని మిమ్మల్ని దాచుకున్నవా. కొడుకరారా విక్రవర్తి,
ధర్మావతి ఏదో
కొడుకరారా విక్రవర్తి.
నా కొడుకు చక్రవర్తి, నా కొడుకు విక్రవర్తి నాయనా. కొడుకా నేను అండిన అన్నము కూడా మనకు బాకి లేకపోయేరా కొడుకు. కొడుకా చక్రవర్తి రాజా, నా కొడుక విక్రవర్తి కొడుకు, ఆకలని అడిగితే నువ్వు అన్నవేడ తెచ్చి పెడుదురా కొడుకు ఆకలి అని ఏడవంగా ఆ తల్లి చూడు ధర్మవతి దేవి ఇద్దరు పిల్లల ముఖం చూసినా నా కొడుక చక్రవర్తి, నా కొడుక విక్రమతి రాజా, మిమ్మల్ని కన్నగాని కొడుకు మీ రాజ నేను లేదురా నాయనా.
అమ్మా
కొడుకు ఆకలైనంటే అన్నవేడ తెచ్చి పెడుదురా.
మామా
కొడుకు మనకేమి రాకరాయే భగవంతుడు మనకేమి రాకరాలేరా.
అయ్యో కరుణ చూపుమా రామా కళ్యాణ రామా, కోపమాన పైన నీకు కోదండ రామా.
రామ కళ్యాణ రామ
రామచంద్రమూర్తి
పరమేశ్వరా
కోపమాన పైన నీకు కోదండ రామ.
కరుణ చూపుమా రామా కళ్యాణ రామా, కోపమాన పైన నీకు కోదండ రామా.
కరుణరూపుమా రామ కళ్యాణ రామ
శ్రీరామచంద్రుడు నువ్వే దిక్కు తండ్రి.
కోపమాన పైన నీకు కోదండ రామ.
ఆ శివధనసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
శివధనుసును విరిచినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
ఆ శివధనసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
శివధనుసును విరిచినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
ఆ లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
సాధన నిందకు రామా కళ్యాణ రామా, సీతను అడవికి లోలే కోదండ రామా.
రామ కళ్యాణ రామ కోపమాన పైన నీకు కోదండ రామ.
దేవా వల్ల వల్ల రాములైనా
వల్ల వల్ల రాముడైనా వల పేరు ఉన్నాడమ్మ.
ఓ బాబా ధర్మవతి, ఏ జన్మల చేసిన పాపమో ఈ జన్మల మనం అనుభవించే కాలం వచ్చే మన దానం మన ధర్మం ఏడవాయే. ఎన్నడు రాజు కళ్ళల్ల నీళ్లు తీయనోడు ఆ నీలాని కళ్ళల్ల నీళ్లు నింపుతున్నాడు. గవ్వలాంటి కళ్ళకు రవ్వలో కులపుతున్నాడు. ఓ బాబ ధర్మవతి, ఇదేమి కలి మాయ, ఈ మాయ మీద మన్నువయ్యా, ఈ మాయ నాకు తెలవదా, ఈ మర్మం నాకు తెలవదా అని భార్యను తోలుకొని పిల్లలు తోలుకొని పోతంటే కొడుకులు ఆకలి ఆకలి అంటే కొడుకులారని రాజ్యం ఏమన్నా గొడ్డు వేయిందా, ఈ దేశం ఏమన్నా గొడ్డు వేయిందా? మీకు ఆకలి అని అంటే లంగతనం ఎత్తే తప్పు, దొంగతనం ఎత్తే తప్పు, కానీ అడుక్కొని తిండే తప్పు అని ఉంటుందా అని భార్య భర్తలు కొంగు పట్టుకున్నారు.
అరే అయ్యో.